అందరికీ నమస్కారం. మన దేశంలో ఎడ్యుకేషన్ సిస్టమ్, విద్యా వైద్య వ్యవస్థ, ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మార్పులు జరిగి మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని కొందరు వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, అధికారులు విద్యని ప్రైవేటు రంగంగా మార్చి పెద్ద వ్యాపారం చేస్తున్నారు. వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, అధికారులు లక్షల్లో డబ్బులు ఖర్చు చేసి వారి పిల్లలకి మంచి హై హై స్టాండర్డ్ విద్యను అందిస్తున్నారు. లక్షలు ఖర్చు చేసి పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లో కోచింగ్లు ఇప్పిస్తున్నారు. మరి పేద మధ్యతరగతి కుటుంబాలు లక్షల డబ్బులు ఖర్చు చేయలేవు. మరి వారి పిల్లలకు మంచి హై స్టాండర్డ్ విద్య అందనప్పుడు మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో చాలా సిటీలలో, గ్రామాలలో కొందరు వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, అధికారులు వైద్యంని ప్రైవేట్ రంగంగా మార్చి చాలా పెద్ద వ్యాపారం చేస్తున్నారు. ఎక్కువ శాతం ప్రజలు ప్రభుత్వ హాస్పిటల్లో సరిగ్గా డాక్టర్లు ఉండరు, సరిగ్గా వైద్యం చేయరు, పట్టించుకోరు, హాస్పిటల్ శుభ్రంగా ఉండవు అని ప్రైవేట్ హాస్పిటల్కే వెళ్తున్నారు. కొన్ని చోట్ల పేద మధ్యతరగతి కుటుంబాలు ప్రభుత్వ పథకాలు వర్తించని జబ్బులకి, రోగాలకి చికిత్స కోసం లక్షల డబ్బులు ఖర్చు పెట్టి స్తోమత లేక అప్పులు చేస్తూ సోషల్ మీడియాలో అడుక్కుంటున్నారు. వారికి సరైన వైద్యం అందక చనిపోతున్నారు. మరి పేద మధ్యతరగతి వారికి అన్ని రకాల ప్రభుత్వ వైద్యం, టెస్టులు, మందులు అందనప్పుడు మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో ప్రైవేటు ఉద్యోగాల్లో కూడా ఎక్కువ శాతం ఉద్యోగాలు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న ధనవంతుల, రాజకీయ నాయకులు, అధికారుల పిల్లలకి వస్తున్నాయి. మరి పేద మధ్యతరగతి కుటుంబంలోని పిల్లలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా వస్తాయి? పేద మధ్యతరగతి పిల్లలకి కనీసం ప్రైవేటు ఉద్యోగాలైనా ఎలా వస్తాయి? ఇలా ఉంటే నిరుద్యోగం తగ్గి మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన దేశంలో ఉపాధి, వ్యాపార అవకాశాలు, బ్యాంకు సబ్సిడీ లోన్లు కూడా అవినీతి చేస్తూ ప్రభుత్వ వ్యాపార పథకాలు కూడా ఎక్కువ శాతం ధనవంతులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, అధికారులకు, వారి కుటుంబంలోని వారికి, వారి చుట్టాలకి, స్నేహితులకి, తెలిసిన వారికి అవకాశాలు ఇస్తూ తిరిగి వారే పెద్ద వ్యాపారవేత్తలు అవుతున్నారు. మరి పేద మధ్యతరగతి వారికి అవకాశాలు ఇచ్చి మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుంది? మన కేంద్ర ప్రభుత్వం యొక్క వివిధ పథకాల్లో మీకు రేషన్ బియ్యం, రైతులకు ఎకరానికి సంవత్సరానికి 6,000, సుకన్య సమృద్ధి యోజన గురించి కాకుండా ఇంకా ఏమైనా పథకాల గురించి మీకు తెలుసా? ఏ పథకం ద్వారా అయినా మీకు ప్రయోజనం కలిగించి మీ చుట్టుప్రక్కల వారికి కలిగిందని మీరు విన్నారా? ఒకవేళ కలిగితే కామెంట్ చేయండి. ఎందుకంటే రాని వాళ్ళు మాకు ఎందుకు రాలే అనే వాటి గురించి ఆలోచిస్తారు. చదువుకొని మీ తల్లిదండ్రులకి ఎన్ని పథకాల గురించి తెలుసు? చదువుకున్న మీకు ఎన్ని పథకాల గురించి తెలుసు? ఎన్ని పథకాలకు అప్లై చేశారు? సో ఈ ఛానల్ ద్వారా ప్రతి పథకం గురించి వివరంగా తెలియజేయడానికి, పేద మధ్యతరగతి ప్రజలకి ఎక్కువ ప్రయోజనం కలిగేలా పథకాల్లో మార్పులు చేయాలని, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫోన్లో ఉండే గ్రూప్లో అయినా షేర్ చేయండి. యువత ప్రభుత్వ పథకాల సర్వీసుల గురించి తెలుసుకోండి. అందులోని తప్పులని, అవినీతిని ఎలా తీసేయచ్చో, పేద మధ్యతరగతి ప్రజల అభివృద్ధి కోసం వారి ఎక్కువ ప్రయోజనం కలిగేలా పథకాలను ఎలా మార్పులు చేయాలో ఆలోచించి సలహాలు, సూచనలు ఇవ్వండి. మన దేశం ఎలా అభివృద్ధి చెందుతుందని నా ప్రశ్నలకు మీరు ఆలోచించి మంచి ఆలోచనలు, సూచనలు ఇచ్చి ప్రైజ్ మనీ సంపాదించండి, లేదా గిఫ్ట్స్ అయినా గెలుచుకోండి. Thank you.